హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Satya Home Telugu. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఈరోజు వీడియో వచ్చేసి మినప వడియాలు పులుసు అండి. నేను చిట్టి చిట్టి మినప వడియాలనే వీడియోని పోస్ట్ చేశాను కదా, ఆ వీడియోకి ఈ కూర వండి చూపించమని కామెంట్ అయితే వచ్చిందండి. అందుకోసం ఈరోజు ఈ కూర నేను ఎలా చేస్తాననేది చూపిస్తున్నాను. అందరూ కూడా పూర్తిగా వీడియో చూడండి. చూసిన తర్వాత లైక్ చేసి అందరికీ షేర్ చేయండి. ఇప్పుడు ఈ మినప వడియాల కోసం నేను కొద్దిగా ఈ వడియాలని ఒక గిన్నెలోకి తీసుకుని పెట్టుకున్నానండి. ఇవి చక్కగా ఎండబెట్టి స్టోర్ చేసుకున్న మినప వడియాలు అన్నమాట. ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు ఉల్లిపాయ ముక్కలు ఉంటే అవి కోసుకుని ఈ కూరని అప్పటికప్పుడు రెడీ చేసుకోవచ్చు అనమాట. వర్షాకాలంలో ఉపయోగపడతాయని ఈ ఎండల్లో ఇలాంటివన్నీ కూడా పెట్టి ఉంచుకోవాలండి. ఇక స్టవ్ వెలిగించి బాండి పెట్టుకుని 2 స్పూన్లు ఆయిల్ వేసాను. ఆయిల్ బాగా వేడైన తర్వాత మనం తీసుకున్న మినప వడియాలను వేసి బాగా వేయించుకోవాలన్నమాట. నేను పెట్టిన వడియాలు అయితే చాలా గుల్లగా వచ్చినాయండి. ఒక్కొక్కరు పెట్టినవి అయితే కొంచెం గట్టిగా వస్తాయి అన్నమాట. చూసారు కదా, నేను ఒక పెద్ద నిమ్మకాయ సైజులో చింతపండు తీసుకున్నాను. అలాగే ఒక 4 ఉల్లిపాయలు కట్ చేశాను. 2-3 పచ్చిమిరపకాయలు చీల్చుకొని అలా అన్నీ పక్కన పెట్టాను అనమాట. చింతపండుని ఇలాగా ముందుగానే నానబెట్టుకుని ఉంచుకోండి, కొద్దిగా నీళ్ళు వేసుకొని. ఇప్పుడు బాండీలో వేసిన ఆయిల్ బాగా వేడైన తర్వాత ఈ వడియాలు వేసి వెంటనే కలిపేయాలన్నమాట. లేదంటే అడుగున ఉన్న వడియాలే నూనె అంతా పీల్చేసుకుని సరిగా వేగవండి. అందుకోసమని వేయగానే కలపాలన్నమాట. ఇవి మొత్తం వేగడానికి ఆయిల్ ఎక్కువ వేయాలంటే ఎక్కువ పట్టేస్తుంది కదండి. ఆరోగ్యానికి కూడా అంత మంచిది కాదు కాబట్టి కొద్దిగా ఆయిల్ వేసుకుని మాత్రమే ఫ్రై చేసుకోండి. ఏ కూర అయినా సరే కంటికి ఇంపుగా కనిపించాలంటే కారం ఆయిల్ కూడా ఎక్కువగా వేస్తే టేస్ట్ ఎలా ఉన్నా కానీ కంటికి మాత్రం అందంగా కనిపిస్తుంది అనమాట. కానీ నేనైతే కొంచెం తగ్గించే వేస్తానండి. ఆ 2 స్పూన్ల ఆయిల్లో కూడా ఇవి బాగా ఫ్రై చేసుకున్నాను కదా. ఇప్పుడు మరొక స్పూన్ ఆయిల్ వేసుకుని ఉల్లిపాయల్ని వేయించుకోవాలన్నమాట. కూరలు ఏవైనా సరే ఆయిల్ పైకి తేలేలాగా వండామంటే చూడడానికి అందంగా కనిపిస్తాయండి. కాకపోతే ఆరోగ్యానికి అంతగా మంచిది కాదు. ఇప్పుడు అసలే అందరికీ కూడా ఆరోగ్యం అంతంత మాత్రంగా ఉంటుంది కాబట్టి కొంచెం టేస్ట్ పరంగా ఎలాగున్నా కూడా ఆయిల్ని తగ్గించే వేసుకోండి. అలాగే ప్రతిసారి కూడా ఒకే రకం ఆయిల్ వాడకుండా అప్పుడప్పుడు ఒక్కొక్కసారి పల్లి ఆయిలు, ఒక్కొక్కసారి వేరే సన్ఫ్లవరు, ఒక్కో టైంలో అయితే పప్పు నూనె అయితే మరీ మంచిదండి. ఇలాగా మార్చి మార్చి వాడుతూ ఉండాలని డాక్టర్స్ చెప్తున్నారండి. ఒకే ఆయిల్ని ఎప్పుడూ వాడకూడదు. ఇప్పుడు ఉల్లిపాయలు వేసాను కదా, వేసిన తర్వాత కొద్దిగా సాల్ట్ వేసుకుని తగినంత పసుపు కూడా వేసుకుని బాగా కలిపి మూత పెట్టి మగ్గనివ్వాలండి వీటిని. ఇంకా ఈ కూరలో అయితే అల్లం వెల్లుల్లి పేస్టు ఇలాంటివి ఏమీ యాడ్ చేయక్కర్లేదన్నమాట. ఇలా ఈ ఉల్లిపాయలు చింతపండు పులుసుతో వండుకుంటే మాత్రమే ఇది మంచి టేస్ట్ వచ్చేస్తుంది అనమాట. మూత పెట్టుకొని బాగా మగ్గనివ్వాలండి. ఈ కూరలో ఈ వడియాలనైతే ములక్కాడ పులుసులో వేసుకోవచ్చు. అలాగే ఆనపకాయ దప్పలం వండుకుంటాం కదా, కొంచెం పులుపు తీతీగా బెల్లం కూడా వేసుకుని వండుకుంటాము. ఆ దప్పలం తాలింపు వేసేటప్పుడు ఇవి రెండు వడియాలు కూడా వేసామనుకోండి, మంచి టేస్ట్ వస్తుందన్నమాట, చాలా బాగుంటుంది. ఈసారి ఎవరైనా అలాగా ఆనపకాయ దప్పలం పెట్టుకున్నప్పుడు, అంటే పులుసు కూడా వండుకుంటారు కదా, అలా వండుకున్నప్పుడు పోపులో మాత్రం ఇవి కూడా ఒక 5-6 వడియాలు వేశారంటే స్మెల్ బాగుంటుంది, రుచి అయితే అమోఘంగా ఉంటుందన్నమాట. అది చెబితే తెలీదు, తింటేనే తెలుస్తుందండి. చూసారు కదా, ఉల్లిపాయలు మూత పెట్టుకొని బాగా మగ్గించాను. ఇప్పుడు మూత తీసి చూసేసరికి చాలా చక్కగా మగ్గినాయండి ఉల్లిపాయలు అన్నీ కూడా. ఇప్పుడు కూరకి తగినంత కారం వేసుకుని చింతపండు పులుసు వేసేసుకోవడమేనండి. ఈ కూరకి వేరే ఫ్లేవర్స్ ఏవి యాడ్ చేయక్కర్లేదు, అంటే కొత్తిమీర ఇలాంటివదిని. ఈ మినప వడియాలే ఒక రకమైన స్మెల్ టేస్ట్ వస్తాయండి. అందున మనం వడియాలు పెట్టేటప్పుడు పచ్చిమిరపకాయలు, జీలకర్ర, అల్లం కూడా వేసాం కాబట్టి ఈ వడియాల్ని ఊరికనే మసాలాలు యాడ్ చేయకుండా కూర వండేసుకోవచ్చు. ఇలా ఫ్రై చేసుకుని పిల్లలు కూడా చక్కగా తినేస్తారనమాట ఇలా పెడితేని. నేనైతే ఇది ఎక్కువ శాతం కూరలకనే ఉపయోగిస్తానండి. చూసారు కదా, ముందు కొంచెం పులుసు వేసాను, అది సరిపోదండి. మళ్ళీ ఆ చింతపండు గుజ్జుని కొంచెం కలిపేసి ముందు తీసుకున్న చింతపండు గుజ్జే అండి, ఇంకెయ్యలేదు. ఎక్కువ వేసుకోకూడదన్నమాట. కూర టేస్ట్ రావాలంటే ఏ కూర అయినా సరే మనం ఉప్పు, కారం, పులుపు సమానంగా వేసుకుంటేనే టేస్ట్ వస్తుంది. వీడియోలో నేను చూపించినంతే వేయాలని లేదండి, మీరు తినడాన్ని బట్టి మీ ఇంట్లో వారి టేస్ట్ని బట్టి మీరు వేసుకోవాలన్నమాట.
చూస్తున్నారు కదా, మూత పెట్టి కొద్దిసేపు ఆ నీళ్లు మరుగు పట్టిన తర్వాత ఉప్పు సరిపోయిందా లేదా అని చూసుకోవాలండి ఒకసారి. ఎందుకంటే వడియాలు వేసాక ఇంకా కలిపే పని ఉండకూడదు అనమాట. నేను సాల్ట్ చెక్ చేసుకున్నాను, తగ్గిందండి. తగ్గిందని కొంచెం సాల్ట్ అయితే వేసుకున్నాను. అలాగే పించాపు పంచదార వేసుకున్నాను అన్నమాట. అంటే చిటికెడు పంచదార వేసాను అనమాట. ఈ పంచదార అనేది స్కిప్ చేసేయండి, మీరు వేయకపోయినా పర్వాలేదు. నాకైతే అలవాటు అనమాట. ఇలా పులుసు కూరలు అది వండినప్పుడు టేస్ట్ని సమానంగా చేస్తుందండి. అన్నీ కలిసి మంచి టేస్ట్ వస్తాయి. అందుకే నాకు అలా వేయడం అలవాటు కాబట్టి వేస్తున్నాను. మీరు వద్దనుకుంటే స్కిప్ చేసేయండి. ఇక నేను తగినంత ఉప్పు కూడా వేసిన తర్వాత ఈ వడియాలను వేసి ఒక్కసారిగా కలిపి ఇంకా మూత పెట్టి సిమ్ని లో ఫ్లేమ్లో ఉంచి ఒక్క 2 నిమిషాలు ఉడికిస్తే సరిపోతుందండి. అంతగా ఎక్కువ అక్కర్లేదన్నమాట. మీరు పులుసు ఎక్కువగా కావాలి, జారుగా కావాలనుకునే వాళ్ళు ముందుగానే కొంచెం నీళ్ళు ఎక్కువ వేసుకోండి. చింతపండు వేసేటప్పుడు ఆ పులుపు అనేది ఎక్కువ వేసుకుంటే మీకు పులుసు అనేది ఎక్కువ వస్తుందన్నమాట. నేనైతే ఏ పులుసు కూరలు అయినా సరే మరీ పల్చగా దించనండి. ఇలా కొంచెం గుజ్జుగా గ్రేవీలాగా వస్తేనే మా ఇంట్లో వాళ్ళందరికీ ఇష్టం అన్నమాట. అందుకు నేను ఇలా దగ్గర పడే వరకు ఉంచాను. మీరు ఒక్క నిమిషమైనా ఉడికించి దించేసుకోవచ్చు. ఇంకా ఎందుకంటే ఉల్లిపాయలు మగ్గిపోయినాయి కదా, ఇందులో ఉడకాల్సినవి అంటూ ఏమీ ఉండవన్నమాట. అన్నీ కరెక్ట్గా కుక్ అయిపోయి ఉంటాయి. ఈ రైస్ ఈ కూర అన్ని రైస్లోకి బాగుంటుందని చెప్పానండి ముందు తర్వాత వీడియోలోని. అది ఎలా అంటే మనం సోనా మసూరి రైస్లోకి అయితే ఏ కూర అయినా బాగుంటుంది. కానీ రేషన్ రైస్ వండుకున్నామంటే కొంచెం చప్పగా అనిపించి కూర టేస్ట్ అంతగా తెలియదు అనమాట. అందుకని నేను ఏ రైస్లో కన్నా ఈ కూర బాగుంటుందని చెప్పానండి. ఇది కారము, ఉప్పు, పులుపు అన్నీ సమంగా అడ్జస్ట్మెంట్ చేసుకుని మనం వండుకున్నామంటే ఎటువంటి రైస్లోకైనా సరే బాగుంటుంది.
హాయ్ అండి, మీరు కమెంట్ చేశారు కదా నాకు మినప వడియాల పులుసు ఎలా పెట్టాలో చెప్పమని.
అంటే బ్రౌన్ రైస్ కూడా చప్పగానే ఉంటుంది కదా.
ఈ పద్ధతిలో అయితే పెట్టి చూపించానండి. ఇంకా వీటిని చాలా రకాలుగా పెట్టుకోవచ్చు. ములక్కాడ వేసుకోవచ్చు, రొయ్యలు వేసుకోవచ్చు, ఎండు చేపలు వేసుకోవచ్చు. అవేమీ తినని వాళ్ళు ఇలా విడిగా వండుకోవచ్చు అనమాట. నేనైతే దీన్ని కొంచెం గుజ్జులా వండుతానండి, ఎక్కువ పలుచగా వండను అనమాట. మీ ఇష్ట ప్రకారం మీరు కొంచెం గ్రేవీ ఉంచుకునేలా చేసి దించేసుకోవచ్చు అనమాట. నేనైతే ఇలా దగ్గర పడ్డాకనే దించుతాను.
చాలా బాగుందండి. గుమ్మడి వడియాల పులుసు ఎలా ఉంటుందో చూసారా? ఇది కూడా అలాగే ఉంటుంది, చాలా బాగుంటుంది. అన్ని వెరైటీస్ రైస్లో కూడా చాలా బాగుంటుందండి. ఇంకా మీకు ఏమైనా రెసిపీస్ కావాలంటే కామెంట్ చేయండి.
బ్రౌన్ రైసు, క్వినోవా, చిరుధాన్యాలు, అలాగే కొర్రలన్నం ఇలాంటివి ఉంటాయి కదండి. వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళు అవి తింటూ ఉంటారు. ఆ రైస్ అన్నీ కూడా చాలా చప్పగా ఉంటాయి కదా. అటువంటి వాటిలోకి ఇలాంటి పులుసు కూరలు చేసుకుని తింటే చాలా బాగుంటుంది, హెల్దీ కూడా అండి. వెయిట్ లాస్ గురించి వీడియోస్ కావాలంటే నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి, అవి కూడా పోస్ట్ చేస్తాను. కినోవా రైస్ రోజు తిన్నామంటే చాలా త్వరగా వెయిట్ లాస్ అవుతాం. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందు.